హాయ్ అండి అందరికీ, హ్యాపీ వినాయక చవితి. హ్యాపీ ఏముందిలేండి, చవితి అయినా వరలక్ష్మి వ్రతం అయినా ఏ పండగ అయినా పబ్బమైనా మనకు మాత్రం రోజు కిచెన్లోనే మొదలవుతుంది, కిచెన్లోనే ముగుస్తుంది. ఇంతకే మ్యాటర్ ఏంటంటే ఈ వీడియో పెళ్ళి కాని అమ్మాయిల కోసం. మీరు ఈ పండగలకి పబ్బాలకి గుళ్ళకి వెళ్ళి దేవుడా మాకు మంచి ఉద్యోగం రావాలి, మాకు మంచి హస్బెండ్ రావాలి అని కోరేసుకుంటూ ఉంటారు కదా. ఆ మంచి ఎలా ఉండాలో కూడా క్లారిటీగా చెప్పాలి ఆ దేవుడికి. ఆయనకు కూడా క్లారిటీ కావాలన్న విషయం నా పెళ్ళయ్యాకే నాకు తెలిసింది. మంచి హస్బెండ్ రావాలి అని కోరుకోవడమే కాదు, ఆ మంచి ఎలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా హస్బెండ్ని తీసుకోండి. నాకు షాపింగ్ వెళ్ళాలండి అనగానే వెళ్ళు నీ అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేయనా అనేంత. ఎల్లుండి పండుగ వస్తుంది అనగానే ఏమేం కావాలో లిస్ట్ రాసివ్వు వెళ్ళి తీసుకొచ్చేస్తా అనేంత. అవి మాటల వరకే ఉన్నాయనుకోండి, చేతల వరకు వెళ్ళలేదు, అది వేరే విషయం అనుకోండి. మంచి హస్బెండ్ అంటే నాకు షాపింగ్ వెళ్ళాలని ఉందండి అనగానే దగ్గరుండి తీసుకెళ్ళి ఈ శారీ బాగుంది చూడు, నీకు ఈ డ్రెస్ బాగుంటుంది తీసుకో అని దగ్గరుండి సెలెక్ట్ చేసి బిల్లు కట్టి వచ్చేంత. ఇంకా ఫెస్టివల్స్ ఉన్నాయంటే ప్రసాదాలు మనం చేస్తే ఇల్లు తడిబట్టి వాళ్ళు పెట్టేంత. పూజ రూమ్ మనం డెకరేట్ చేస్తుంటే పిల్లల్ని వాళ్ళు రెడీ చేసేంత. అంత మంచి హస్బెండ్ రావాలని కోరుకోవాలి. లైఫ్లో క్లారిటీ అన్నది చాలా ఇంపార్టెంట్ సుమి. అది దేవుడి విషయంలో అయినా మనుషుల విషయంలో అయినా. అందుకే కోరిక కోరుకునే ముందు క్లారిటీ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్.